హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ఇక్కడ మీకు డిస్ప్లే మీద ఒక పోస్టర్ కనిపిస్తుంది కదా. ఈ పోస్టర్లో ఉన్న సమాచారాన్ని జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. అండ్ అలాగే ఈ వీడియో చూసిన తర్వాత, ఈ ప్రాజెక్ట్ని అర్థం చేసుకున్న తర్వాత ఎవరైనా సరే ఈ ప్రాజెక్టుని గనక మీరు సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటే మీరు సంప్రదించాల్సిన కాంటాక్ట్ నెంబర్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే డిస్ప్లే మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ వ్యక్తితో మీరు మాట్లాడి ఒకటికి 2 సార్లు 3 సార్లు మీరు మాట్లాడి ప్రాజెక్టుని అర్థం చేసుకొని మీకు 100కి 100% ఇంట్రెస్ట్ ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఎవరి బలవంతం లేదు, ఎవరి మాట మీరు వినాల్సిన అవసరం లేదు. మీకు మీరుగా ఆ వ్యక్తితో మాట్లాడి మీకు నమ్మకం కుదిరిన తర్వాత మాత్రమే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? ఇంకా ఈ సబ్జెక్ట్ గురించి నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము చాలా ప్రాజెక్ట్స్ చేశాము. అంటే ఎటువంటి కర్త కర్మ క్రియ ఎవరో తెలియని ఆన్లైన్ ప్రాజెక్ట్స్ చాలా చేశాము. ఓకేనా? మనము మనకు నచ్చిన అమౌంటు పెట్టుబడిగా పెట్టుకుంటాము, డైలీ బేసిస్లో రిటర్న్స్ తీసుకుంటాము. ఆ రిటర్న్స్ మొత్తము ఒక అమౌంట్ అవ్వంగానే దాన్ని మనం విత్డ్రా పెట్టుకుంటాము. ఇలా ఇప్పటి వరకు మనము ఎన్నో ప్రాజెక్ట్స్ చేసాము. అంటే ఎన్ని రోజులు ఉంటాయో ఎన్ని రోజులు ఉండవో తెలియని ఆన్లైన్ ప్రాజెక్ట్స్ మనం చాలా చేసాము. బట్ ఇక్కడ ఏంటంటే ఈ ప్రాజెక్టు చాలా డిఫరెంట్ అనమాట. ఈ ప్రాజెక్ట్ చాలా డిఫరెంట్. ఇక్కడ ఏంటి, ఒక వ్యక్తి ఉంటారు, ఓకేనా? ఇతను తను వ్యక్తిగతంగా డైలీ ట్రేడ్ చేస్తూ ఉంటారు, ఓకేనా? ట్రేడ్ చేస్తూ అందులో వచ్చిన ప్రాఫిట్ని మనకి షేర్ చేస్తూ ఉంటారన్నమాట, మంత్లీ వన్స్. ఓకేనా? మంత్లీ వన్స్ షేర్ చేస్తూ ఉంటారు. ఓకేనా? సో ఈ వ్యక్తి ఏమి ఒక కంపెనీ కాదు, ఏమీ కాదు, ఇతను ఒక ఇండివిజువల్ అన్నమాట. అంటే వ్యక్తిగతంగా తను ట్రేడింగ్ చేసుకుంటూ ఉంటారు. ఆ ట్రేడింగ్ చేసుకోవటానికి అతన్ని నమ్మి ఎవరైతే పెట్టుబడిగా పెట్టారో, ఓకేనా, పెట్టుబడి పెట్టిన వ్యక్తులకు డైలీ 0.5% చొప్పున 400 రోజులు ఇస్తారన్నమాట. ఓకేనా? వారంలో 6 రోజులు, ఆదివారం రాదు. ఓకేనా? సోమవారం నుంచి శనివారం వరకు, ఆదివారం రాదు. ఓకేనా? ఈ డైలీ 0.5% కదా, ఈ పేమెంట్ మొత్తము నెల రోజులు వర్క్ అంతా జరిగిన తర్వాత ప్రతి నెల 1వ తారీఖు నుంచి 3వ తారీఖు లోపు మనకి పేమెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? కాకపోతే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా ఓపికతో కూడుకున్న పని. జనరల్గా మనం ఆన్లైన్ ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయి, వచ్చిన రోజులు వస్తాయి, తీసుకుంటాము, రాని రోజు వదిలేస్తాము. బట్ ఇక్కడ ఏంటంటే మనం పెట్టే పెట్టుబడికి గ్యారంటీ ఇన్కమ్ ఉంటుంది, గ్యారంటీ ఇన్కమ్ ఉంటుంది. ఓకేనా? కాకపోతే మనం చాలా ఓపికగా వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, 400 రోజులు ఇది. యాక్చువల్గా ఈ బ్రదరు సుమారు 2024 మిడ్ నుంచి అనుకుంటా ఈ బ్రదర్ చెప్తూనే ఉన్నారు. కాకపోతే తక్కువ పర్సంటేజీ, అదిగాక రోజులు ఎక్కువ కదా, సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు, ఎవరు కనెక్ట్ కారు అన్న ఉద్దేశంతో నేను ఎవరికి చెప్పలేదు. బట్ ఏంటంటే అప్పటి నుంచి బ్రదర్ నాకు చెప్తూనే ఉన్నారు. అంటే మనం చేసే ప్రతి ప్రాజెక్టు ఆయన చూస్తూనే ఉన్నారు. బ్రదర్ ఇది ఇట్లా ఇట్లా ఎన్ని రోజులు చేస్తారు ఏంటి అని అతను చెప్తూనే ఉన్నారు. సో ఇది గ్యారంటీగా మీకు ఇన్కమ్ వస్తుంది బ్రదర్. మీరు పెట్టే Investment డబుల్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఓపికగా ఉండాలి. 400 రోజులు డైలీ 0.5% అంటే చాలా తక్కువ ప్రాఫిట్ అనమాట. ఓకేనా? కానీ ఖచ్చితంగా మీరు పెట్టిన అమౌంట్ డబుల్ అవుతుందని చెప్పి విత్ గ్యారంటీతో ఆయన చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ ప్రాజెక్ట్ని అర్థం చేసుకోండి. నచ్చిన వాళ్ళు కనెక్ట్ అయ్యి ఆ బ్రదర్తో మాట్లాడి 1కి 2 సార్లు మాట్లాడండి. వీలై దగ్గరున్న వాళ్ళు కలిసి కూడా మాట్లాడవచ్చు. ఓకేనా? మాట్లాడి మీకు నమ్మకం కుదిరిన తర్వాత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.
Good morning dear leaders. ఈ వీడియో అనేది చాలా జాగ్రత్తగా వినండి, అందరికీ ఉపయోగపడుద్ది. మ్యాక్సిమం జెన్యూన్గా బిజినెస్ చేసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది. ఒక 4 to 5 మినిట్స్లో ఈ వీడియో క్లియర్గా కట్టే కొట్టే తెచ్చేలా చెప్తాను. నేనైతే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది విసిగిపోయాను. చేసి చేసి ప్రతి కంపెనీని నమ్మటం నమ్మటం నమ్మటం, ప్రతి కంపెనీ టార్గెట్గా రావటం, మోసం చేయటం, డబ్బులు కలెక్ట్ చేసుకోవటం, వెళ్ళిపోవటం. ఈరోజు కంపెనీలు మోసం చేస్తున్నాయి అంటే నాకు అర్థమైంది ఏంటంటే కంపెనీలు తప్పు ఏం లేదు. మనకున్న ఆశని డైలీ 1% ఇస్తాం, 2% ఇస్తాం, 3% ఇస్తాం, ఆఫర్లు గీఫర్లు పెట్టి మన ఆశని వాళ్ళు క్యాష్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నేను కూడా గత 4 సంవత్సరాలు మ్యాక్సిమం ఇంచుమించు 3.5 సంవత్సరం నుంచి ఒక్క కంపెనీ తెలుసు నాకు. అయితే అక్కడ తక్కువ ఇన్కమ్ ఇస్తుంది, 3.5 సంవత్సరం నుంచి ఉంది. తక్కువ ఇన్కమ్ ఇస్తుందని ఒక కారణంతో 1%లు, డాలర్సు, రిఫరల్సు చాలా ప్లాన్స్లో నేను పెట్టుబడి పెట్టి నా టీంలో కొంతమంది కూడా నా వల్ల కొద్ది గొప్ప లాస్ అయ్యారు. ఇక ప్రతిసారి ఇక్కడ ఏమవుతుందంటే అమౌంట్ కన్నా మన ఫేస్ వాల్యూ పోతుంది. నేను అందుకని ఆలోచించుకొని 3.5 సంవత్సరం అయిన తర్వాత అయినా సరే నా కళ్ళు తెరుచుకొని జ్ఞానోదయం అయ్యి చాలు, మనకి తక్కువ ఇన్కమ్ వచ్చినా చాలు, లాంగ్ టర్మ్ ఉండాలి, మన ఫేస్ వాల్యూ పోకూడదు, ప్లస్ మార్కెట్లో మనకంటూ కొద్దిగా వాల్యూ ఉండాలి. మనతో పాటు మన కింద వాళ్ళు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఈరోజు ఈరోజు ఇన్కమ్ రావాల్సిన అవసరం లేదు. ఒక చెట్టు నాటితే ఎలా పెరుగుతూ పెరుగుతూ ఇన్ ఫ్యూచర్లో మనకి ఫలాలు ఇస్తుందో అలాగా మన ఇన్కమ్ అనేది ఈ రోజుకి ఈరోజు కాకపోయినా మన గ్రోత్ స్టాండర్డ్గా ఉండాలి, మన కంపెనీ స్టాండర్డ్గా ఉండాలి, లాంగ్ టర్మ్ మనం ఉండాలి. మన దగ్గర జాయిన్ ఒక కంపెనీలో మన దగ్గర పరిచయమైన వ్యక్తి, మన దగ్గర జాయిన్ అయిన వ్యక్తి ఇంకా ఎటు వెళ్ళకూడదు, అలా ఉండాలని తక్కువ ఇన్కమ్ వచ్చినా పర్లేదని చెప్పి మేము ఒకటి పర్సనల్గా ఒక అతను ట్రేడ్ చేసుకుంటున్నాడు. 3.5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఇన్కమ్ అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇస్తున్నాడు. అలాంటిది మేము చూసుకొని దాంట్లో Investment అనేది పెట్టుకుంటున్నామండి. డైలీ వచ్చేసరికి మనకి 0.5% ఇస్తారు. 400 రోజులు మనకి సండే ఒకరోజు ఇన్కమ్ ఉండదు. పేమెంట్ వచ్చేసరికి మీరు ఎంతైనా Investment పెట్టుకోవచ్చు. మినిమం Investment వచ్చేసరికి 5,000 రూపీస్ అండి. ఇక్కడ ఐడీలు గీడీలు ఏముండవు, మీ అమౌంట్కి నేను రెస్పాన్సిబిలిటీ. 5,000 రూపీస్ అనేది మినిమం Investment. సండే ఒక్కరోజు ఉండదు. ఇవి మనకి అమౌంట్ అనేది ప్రతి నెల క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ మంత్ ఎంత అయితే డైలీ 0.5 చొప్పున ఎన్ని డేస్ అయితే వచ్చిందో చూసుకొని ప్రతి నెల 1 నుంచి 3 లేపు అనేది పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే చెప్తున్నాను, నెట్వర్క్ మార్కెటింగ్లో ఎవరు నేనైనా సరే ఇంకొకరైనా సరే ఇప్పుడు దాకా చేసిన నెట్వర్క్ మార్కెటింగ్లో కొంతమంది అడుగుతారు, సార్ నేను Investment చేస్తాను, మీరు గ్యారంటీ ఉంటారా అని అడుగుతారు. ఏ కంపెనీలో ఎవరు రిస్క్ తీసుకోరు. కానీ నేను ఇక్కడ చెప్తున్నానండి, మీకు ఏ లీడరు ఎవడు, మీ అమౌంట్కి నాది గ్యారంటీ, 100% నాది గ్యారంటీ. కంపెనీతో మీకు సంబంధం లేదు, కంపెనీ ఉన్నా పోయినా సరే నేను ఇస్తాను, 100% నేను గ్యారంటీ. 400 రోజులు మన ఇన్కమ్ అనేది డబల్ అవుతుంది. డైలీ డైలీ 0.5% మళ్ళీ చెప్తున్నాను వినండి. అత్యాశకు పోవద్దు మనందరం కలిసి. నాకు 3.5 సంవత్సరం ఇక్కడ చేసుకుని ఆలోచించుకోండి. మీరు కూడా రకరకాల నెట్వర్క్ మార్కెటింగ్ చేసి ఉంటారు, లాస్ అయి ఉంటారు, డబ్బు లాస్ అయి ఉంటారు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో పాటు మన పేరు కూడా పోతుంది ఆటోమేటిక్గా వాళ్ళని అమౌంట్ చేయించడం వల్ల. దయచేసి తక్కువ ఇన్కమ్ వచ్చినా పర్లేదు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటున్నారో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. మినిమం Investment 5,000. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ ఇన్కమ్కి నాది గ్యారంటీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you ladies.